చివరిగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా హుషారుగా ఉన్నారా లేకపోతే ఇంకా ఇంకా హుషారు ఎక్కాలనా ప్రొద్దుటూరు ప్రజాగళం దద్దరిల్లింది మంచి ఎండా మెట్ట మధ్యాహ్నం మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప మిమ్మల్ని చూసి ఎండ భయపడతా ఉంది తప్ప మీరు ఎండకు భయపడడం లేదు అది ప్రొద్దుటూరు సంకల్పం కడపలో పసుపు సైన్యానికి అన్ని వర్గాల మద్దతు వచ్చింది ఇదిగా కడప ఎవరి ఇలాగా కాదు ప్రజలు ఏ పెత్తందారుల కింద బానిసులు కాదు మీరు ఒకటే మిమ్మల్ని కోరుతున్నా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అన్స్టాపబుల్ కడపలో కూడా సైకిల్ దూసుకెళ్తుంది ఎవరు ఆపలేరు మొన్ననే ఇక్కడనే సీఎం సభ పెట్టాడు జ్ఞాపకుండా తమ్ముళ్ళని అడుగుతున్నా ఏడు నియోజకవర్గాలను తీసుకొచ్చాడు మనుషుల్ని పోగేసుకొచ్చాడు అవునా కాదా బిర్యానీ పాకెట్లు ఇచ్చాడు క్వార్టర్ బాట్లు ఇచ్చాడు సాయంత్రం పూట మీటింగ్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి నీ మీటింగ్ కు మా మీటింగ్ ఇదే వ్యత్యాసం మీది జిల్లా మీటింగు నాది ప్రొద్దుటూరు మీటింగు నీది సాయంత్రం వెన్నెల్లో మీటింగ్ నాది ఎండల్లో మీటింగు ఇది ప్రజల కమిట్మెంట్ అది నీ మీదుండే వ్యతిరేకత పాపం పోలీసులు చాలా వస్తపడిపోయారు ప్రజలు పారిపోతా ఉంటే గేట్లు మూసేసి చుట్టుపక్కల బు కూర్చోమంటే పారిపోయే పరిస్థితి వచ్చారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా రాయలసీమ గడ్డ రాయలసీమకే గుండెకాయ లాంటి ప్రొద్దుటూరు నుంచి ముఖ్యమంత్రికి సవాలు విసురుతున్నా ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఉన్నారా లేదా ఆయన జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు ఇప్పుడు ఇంటికి పోయే ముఖ్యమంత్రి కానీ ఐదేళ్లు తగలబడ్డాడు మన నెత్తిన నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని ఏమైనా చేశావా రాయలసీమకి చేశావా అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు చేశాడో అని అడుగుతున్నా పోనీ కడపకి ఏమైనా చేశావా కడకు ప్రొద్దుటూరుకి ఏమైనా చేశావా ఏమైనా చేసావా వచ్చావు కదా మొన్న రెండు సార్లు స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన వేసావు కదా అదే నేనుంటే శంకుస్థాపన కాదు ఇనాగరేషన్ చేసేవాడిని స్టీల్ ఫ్యాక్టరీకి అది నా బ్రాండు ఇది జగన్మోహన్ రెడ్డి బ్రాండు ఇంకొక విషయం మీరు చూస్తే రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల గురించి ఒక్క మాట మాట్లాడిన తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఈ విషయమే నేను మాట్లాడతాను రాయలసీమలో సాగునీస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతారు కనీసం సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో ఏమి చెప్పావో చేస్తే ఏం చేశావో చెప్పే ధైర్యం నీకు ఉందా అని అడుగుతున్నా నేను నేనందుకనే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి జగన్ కు సీమ అంటే హింస రాజకీయాలు హత్య రాజకీయాలు పెత్తందారి పోకడులు సహజ వనరుల దోపిడి దాడులు తప్పుడు కేసులు అదే తెలుగుదేశం పార్టీకి సీమంటే నీళ్లు ప్రాజెక్టులు పరిశ్రమలు డ్రిప్ ఇరిగేషన్ యువతకు ఉద్యోగాలు మౌలిక సాదుపాయాలు రాయలసీమ ఆర్టికల్చర్ హబ్గా చేసి రైతును రాజు చేయడం తెలుగుదేశం యొక్క సంకల్పం ఏ తమ్ముళ్ళు వ్యత్యాసం మీకు అర్థమైందా అని అడుగుతున్నా అర్థమైందంటే గట్టిగా చెప్పండి చెప్పండి మాకు అర్థమైందని ఇప్పుడు అంటున్నారు జగన్ రెడ్డి నిన్ను గెలిపించిన పులిబెందల ప్రజలు సైతం ఇక నిన్ను నమ్మంటున్నారు ఎందుకు నమ్మరో కూడా చెప్తాను జగన్ లో విపరీతమైన మార్పు వచ్చింది ట్రెండ్ మారింది వైసీపీ బెండ్ తీస్తారు ఈ సందర్భంగా నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నలభై రెండు సంవత్సరాలకు తెలుగుదేశం పార్టీ జెండా మోశారు భుజాలు అరిగిపోయినాయి దాడులు చేశారు నందం సుబ్బయ్య లాంటి వ్యక్తుల్ని చంపితే భయపడకుండా మళ్ళా వచ్చి పార్టీకి పనిచేశారంటే నా జీవితాంతం మీకు రుణపడు ఉంటా పార్టీ రుణపడి ఉంటుంది నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు తెలుగుదేశం నాయకుల్ని సరెండర్ చేసుకోవాలని ఒక్కసారి జై జగన్ అని చెప్తే నీ ప్రాణాలు వదిలేస్తావంటే ఒకే మాట చెప్పారు జై తెలుగుదేశం జై జై చంద్రబాబు అని ప్రాణాలు వదిలేరు ఏ తమ్ముళ్ళు ఈ కార్యకర్తలు నేను మర్చిపోతానా నా కుటుంబ సభ్యులను మర్చిపోతానా మరిచిపోగలుగుతానా అని చెప్పి అడుగుతున్నా కానీ మీరందరూ కూడా బానిసుల్లా బ్రతికే కంటే రొమ్ము విరిచి నిలబడ్డారు ఏం చేస్తారో చేయమని సవాలు ఇస్తారు మీ పోరాటానికి శిరస్సు వంచి మీ పాదాభివందనం చేస్తున్నా అంత పోరాటం చేశారు మీ త్యాగాలు మర్చిపోను మీ రుణం తీర్చుకుంటా తొందరలోనే మీ రుణం తీర్చుకునే రోజు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జన సైనికులు ఇక్కడే ఉన్నారు చాలా ఉత్సాహంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారైతే ఈ రాష్ట్ర అభివృద్ధి ద్వేయంగా పేదవాళ్లకు న్యాయం జరగడమే ఆశయంగా మొట్టమొదటి నుంచి కూడా చెప్పాడు ఎట్టి పరిస్థితిలో జగన్ గెలవకూడదు జగన్ విషయం నేను చిన్నప్పటి నుంచి చూశాను కరుడు కట్టిన దుర్మార్గుడీ జగన్ ఈని గెలవకుండా ఉండడానికి వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి తెలియజేస్తున్నా ఆయన్ని ప్రొద్దుటూరు సభలో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇకపోతే రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుంది ఎప్పుడో ఒక విషయం గుర్తుపెట్టుకోండి ట్యాంకు లో నీళ్లుంటే కొళ్ళాయి ఆన్ చేస్తే నీళ్లు వస్తాయి ట్యాంక్ లో నీళ్లు లేకపోతే కొళ్ళాయి ఆన్ చేస్తే లాస్ట్ లో బురద వస్తుంది తర్వాత బురదంతా కూడా బిందె కూడా నాశనం చేసి నిలిచిపోతుంది అవునా కాదా ఆ పరిస్థితి తీసుకొచ్చాడు ఈ దోపిడీదారుడు జగన్మోహన్ రెడ్డి ఇతనికి సంపద సృష్టించడం తెలియదు ఈ రోజు నేను చెప్తున్నా కడప స్టీల్ ప్లాంట్ వచ్చుంటే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చేటివి ఆ స్టీల్ ఉద్యోగాలు వస్తే వాళ్ళందరి కొనుగోలు శక్తి పెరిగేది దాని వల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ వచ్చేటివి దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది అదే నేను చేశాను కియా మోటార్స్ ని చేశాను ఒకే ఐదు సంవత్సరాల్లో నీళ్లు లేవంటి గొల్లపల్లె రిజర్వాయర్ కట్టి నీళ్లు ఇచ్చి కియా మోటార్ తీసుకొచ్చి నేనే దానికి ఇనాగ్రేషన్ చేశాను ఈ రోజు ఆ కార్లు చూస్తే పన్నెండు లక్షల కార్లు కరువు సీమలో తయారైన కార్లు ప్రపంచంలో పరిగెత్తున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ విజన్ తమిళ్లు మీరు చెప్పాలి ఇప్పుడు నా బ్రాండ్ క్రియా మోటార్ తేవడం జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఏసిన స్టీల్ ప్లాంట్ కి మళ్ళా ఫౌండేషన్ వేయడం ప్రజల్ని మోసం చేయడం పరిశ్రమలు తరివేయడం ఈరోజు మీరు చూస్తే నేను కియా మోటార్ తెచ్చి నేను తెచ్చిన జాకి పరిశ్రమ ఇతర రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి వచ్చింది అమర్ రాజా పారిపోయే పరిస్థితి వచ్చింది దేనికోసం కప్పం కట్టలేక వీళ్ళ దౌర్జన్యాలు భరించలేక వాళ్ళు పారిపోతే తమ్ముళ్లకు ఉద్యోగాలు వస్తాయని అడుగుతున్నా మీ బ్రతికేంటి అడుగుతున్నా అందుకే ఇంకో పక్క మీరందరూ గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఉంటుందంటే ఒక ఉదాహరణ చెప్తున్నా సీమ గతిని మార్చేది నీళ్లు విద్య పరిశ్రమలు మౌలిక సదుపాయాలు ఇవి చేస్తే రాయలసీమ కోనసీమగా తయారవుతుంది కోనసీమ కంటే మిన్నగా తయారవుతుంది ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే కోనసీమలో ఒక కొబ్బరి చెట్లే వస్తాయి లేకపోతే వరి పండుతుంది కొన్ని వాణిజ్య పంటలే వస్తాయి రాయలసీమలో పండలే పంట లేదు ఒక్క అరటి వేసుకుంటే ఒక చీని వేసుకుంటే కూరగాయలు పండిస్తే చిరులు పండే భూములు ఉన్నాయి పండించే రైతాంగం ఉంది దానికి నీళ్లు అవసరం నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి నీటి విలువ తెలుసా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రాజెక్టుల గురించి తెలుసా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా తెలుసుకునే ప్రయత్నం చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా శ్రీశైలం ఎక్కడుందో ఇది తెలుసా అని అడుగుతున్నా లేకపోతే ఇక్కడ రాజోలి మంట ఎక్కడుందో ఇది తెలుసా అని అడుగుతున్నా ఏమీ తెలీదు అయితే అన్ని తెలిసినట్టు నటించే కమలహాసన్ నాటే పెద్ద నటుడు ఇతను నేను అందుకే అన్నా ఇతని కరకట్ట కమలహాసన్ ఇతను ఆయన అనుకుంటున్నాడు ఎన్నికల కంటే మీ అందరికీ ఒక మాట చెప్పాడు మా నాన్న చనిపోయాడు తండ్రి లేని బిడ్డని మా ఉన్నాడు ఆయన కూడా చంపేశారు నాకు సహాయం చేయమని తల మీద పెట్టాడు బుగ్గల నిమిరాడు ముద్దులు పెట్టాడు మీరు ఐస్ అయిపోయారు ఏదో చేసేస్తాడని ఊహాగానాలకు వెళ్ళిపోయారు మంచి సమయాన్ని పోగొట్టుకున్నాం ఇప్పుడు మీకు వాస్తవాలు వచ్చే పరిస్థితి వచ్చింది సీమలో యాభై రెండు సీట్లు నలభై తొమ్మిది సీట్లు గెలిపించారు ఎప్పుడైనా ఒక్క రోజైనా సరే ఈ ప్రజలు నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు వీళ్ళ పరిస్థితి ఏంటి ఎంత మందికి ఉద్యోగాలు ఇచ్చాను ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చాను ఏ రోడ్డు వేశాను ఏ మంచి చేశానని ఒక్క రోజు ఆలోచించడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎంచో పైన ఏమాలోచించాడు అవినాశ రెడ్డిని అటగా పాడుకోవాలి అది కూడా వస్తానని చెప్తాను అలాంటి దుర్మార్గమైన పనులు చేసే పరిస్థితికి వచ్చాడు రాయలసీమలో పన్నెండు వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది రెండు వేల కోట్లు ఆ రోజు మీరు చూసి ముచ్చమర్రి సిద్ధాపురం పులకొర్తి గోరకల్ రిజర్వాయర్ పులి కనుబా అవుగు టనల్ అందరి నీవా గాలేరు నగిరి అన్ని ప్రాజెక్టుల పైన ప్రధాని పెట్టారు నేను ఎన్నో సార్లు కడపకొచ్చారు ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని ఆలోచించారు కడప మీరు చూసి గండెకోట పూర్తి చేసి ల్యాండ్ డెకవేషన్ చేసి నీళ్లు పెట్టి పులివెందలకు నీళ్లిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ కనీసం ఐదు పర్సెంట్ పూర్తి చేసి అందరి నివారించి కుప్పానికి నీళ్లు ఇవ్వలేని అసమర్థుడు దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా వాళ్ళ పేపర్ ఉంది సాక్షి పేపరు దానికి వేల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ఆయన గుమస్తాను పెట్టుకున్నాడు అడ్వైజర్స్ గా వాళ్ల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రాయలసీమ పైన ముష్టి రెండు వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ పెట్టాడు నేను అందుకనే మీ అందరికీ హామీ ఇస్తున్నా ఎన్టీ రామారావు గారి కళ కృష్ణా జలాలు ఒక దిశకి రావాలనేది నా కళ పోలవరం పూర్తి చేసి గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొస్తే రాయలసీమని బీట్ చేసే ప్రాంతమే ఉండదు ఆ సంకల్పంతోనే పోలవరం డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశా అదే మరి నాగౌ సాగర్ వరకు నీళ్లు దేవాలని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను పట్టిసీమను పూర్తి చేశాను ఈ ఐదేళ్లు నేనుంటే గోదావరి నీళ్లు నేరుగా బనక వచ్చేటివి బనక చర్యలకు వచ్చుంటే రాయలసీమ శస్ శమలం అయ్యేది నా జీవితాశయం నెరవేరేది కానీ దుర్మార్గుడు వచ్చాడు వచ్చి ఇష్టానుసారంగా చేశాడు నమ్మించి మేము గొంతు కోసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోండి నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఒక్క కంపెనీ వచ్చిందా ఈ కడపలో వస్తున్నా ఈ కడపలో పులివెందుల్లో వచ్చిందా మీ రాలా ఇంకా